ఊరికే రాలే. మానవుడు చేసిన ప్రతి పాపం, మానవుడు చేసిన ప్రతి శాపం, మానవుడు చేసిన ప్రతి భారం, మానవుడు చేసిన ఆ పాప కట్లతో నుంచి, ఆ దెయ్యపు శక్తిలో నుంచి, దుష్టుడు శక్తిలో నుంచి సంపూర్ణ విడుదల చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ దెయ్యపు శక్తులు, దెయ్యపు కట్లతో ఉన్నారు. ఈ ఈ కట్లని దేవుడు విడిపిస్తాడు దెయ్యపు శక్తులతో. ఈరోజు నేను చెప్తున్నాను, ఆ దురాత్మ శక్తులు సంపూర్ణ విడుదల చేస్తున్నాడు. దేవుని ఆత్మ ద్వారా విడుదలైపోతున్నాయి. దేవుని ఆత్మ ద్వారా నువ్వు క్యాన్సర్తో బాధపడుతున్నావేమో, ఈరోజు దేవుని ఆత్మ ద్వారా నీకు ఈరోజు సంపూర్ణ స్వస్థత, యేసు క్రీస్తు ఆయన గాయాల బదులు సంపూర్ణ స్వస్థతను పొందుకుంటున్నావు. నమ్ము. నమ్ముట నీ వలనైతే నమ్మవారికి సమస్తము సాధ్యమే. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు దుఃఖము, చింత?